తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కి కొంటాం శర్మా గోల్డ్ కంపెనీ నమస్కారం వెల్కమ్ టు సుమన్ టీవీ నేను గీతాంజలి ప్రస్తుతం మనతో పాటు శివరుద్ర సాధు గురుగారు ఉన్నారు వారితో మాట్లాడదాం గురుగారు నమస్కారం అండి నమస్కారం గురుగారు కంచి పీఠానికి ఉత్తరాధికారిగా గణేష్ శర్మ గారు బాధ్యతలు స్వీకరించారు వారు సన్యాస దీక్ష తీసుకున్నారు ప్రస్తుతం ఉన్నటువంటి పీఠాధిపతుల వారి ఆధ్వర్యంలోనే అక్షయ తృతీయ రోజు ఉదయం ఆరు గంటలకి సంఘటన జరిగింది చాలా అద్భుతంగా లైవ్ లో చూసాం తెలియని ఎప్పుడు చూడని వాళ్ళ మేము కూడా చాలా ఎంతో ఆసక్తిగా వీక్షించాము చాలా సంతోషం అనిపించింది మన తెలుగువారు గణేష్ శర్మ గారు అంటే భక్తికి సంబంధించి ఏ భాష అయినా ఏ మతమైనా ఏ కులమైనా ఏ ప్రాంతం వారైనా ఒకటే అని ఇంకా ఆనందం అనిపించింది అయితే అదే చూడగలిగామన్న ఆనందం అయితే ఉంది అయితే ఇలా పీఠాధిపతులు కాబోతున్నారు డెబ్బై ఒకటవ పీఠాధిపతి కాబోతున్నారు గణేష్ శర్మ గారు అని తెలిసిన తర్వాత అసలు ఎలా ఎంపిక చేస్తారు ఈ ప్రక్రియ ఎలా ఉంటుంది ఎందుకు అసలు ఈ పీఠాలు అనేవి ఉన్నాయి వీటి ముఖ్య ఉద్దేశం ఏంటి వీటి గురించి తెలుసుకోవాలనుకుంటున్నాం మంచి ప్రశ్న చాలా రోజుల తర్వాత మనం పీఠాధిపతుల విషయానికంటే ముందు కారణ జన్ముల విషయాలు మాట్లాడితే అమ్మ అన్నట్టుగానే పార్వతీమాత యొక్క విలువైన పీఠాలు ఇవన్నీ పద్దెనిమిది పీఠాలు భారతదేశం మొత్తంలో అమ్మ పడింది అరవై నాలుగు చోట్ల కేవలం పద్దెనిమిది ముఖ్యమైన ప్రాంతాల్లో ఇప్పుడు మీరన్నట్టుగా కంచికి సంబంధించిన విషయాలు మాట్లాడితే అమ్మవారే ప్రత్యక్షంగా ఉందంట మాట్లాడిందంట కొన్ని గొప్ప గొప్ప ఆశ్చర్యకరమైన కార్యక్రమ చేసిందంట అనేది డెబ్బై ఒక్క గురువు అని అంటే చరిత్ర పెద్దది మొదటి గురువు ఎవరు ఎక్కడ ఏ వివరణ మాట్లాడితే జగద్గురువులు జగద్గురువులే కారణ జన్మలు అయితే జగద్గురువులు పుట్టిన కారణం మాట్లాడతాం జగద్గురువులు పుట్టడానికి ముందు వచ్చేసి ఆయన దత్త గురువు దత్తాత్రేయుడైన దత్తాత్రేయుడు ఎవరు పరమశివుడి అంశాన పుట్టినవాడు పరమశివుడి అంశాన పుట్టడం చేత పరమశివుడి అంతటి వారసత్వాన్ని సంపాదించాలి ఇది ముమ్మాటి ఒప్పుకోవాలి ఇప్పుడు జగద్గురు ఆది శంకరాచార్యులు అన్నది శివ భక్తులు కాదు జగద్గురు ఆది శంకరాచార్యులు అన్నది వైష్ణవ భక్తులు కాదు నేను చెప్తుంది ఏంటంటే జగద్గురువుల యొక్క పరంపర దత్తాత్రేయుడు చేసిన గొప్ప కారణాల చేత నాగసాధువులు ఇప్పటికీ జగద్గురు ఆది శంకరాచార్యుల యొక్క పరంపర పాటిస్తున్నారు మారణ హోమాలు చేయకూడదు ఒక శరీరాన్ని ఇబ్బంది పెట్టి రక్తపాతాలు చేయకూడదు వివరణ పీఠం ప్రత్యేకతకు వస్తాం మీరు అన్నట్టుగా మరోసారి వివరణ చెప్పినా కూడా అమ్మ అమ్మ పద్దెనిమిది శక్తి పీఠాలకు అధిపతి అయినప్పుడు జరిగిన సందర్భం ఏంటంటే అమ్మ శివుడు తండ్రి అమ్మని ఇలా ఎత్తుకొని ఉంటాడు ఆ అమ్మ మొత్తం ఆ యొక్క అగ్నికి ఆహుతైనప్పుడు ఇలా ఎత్తుకున్న ఆ సందర్భంలో మొత్తం పంచభూతాలన్నీ కదలకుండా ఆగిపోవడం చేత మహావిష్ణువు వచ్చేసి ఇలా తండ్రిని పిలవడం తండ్రి పీల్చే ఊపిరి చాలా ప్రమాదకరంగా ఉంటదంట నెక్స్ట్ ఏం చేయబోతాడో తెలియదు అన్న ని దూరం నుంచి సుదర్శన చక్రాన్ని వేసాక ముక్కలు ముక్కలు ముక్కలై అరవై నాలుగు ముక్కలు పడుతుంది మొదట పడిన ముక్క వచ్చేసి శ్రీలంకలో మన దగ్గర చూడండి శృంగేరి మన దగ్గర అమ్మవారి గురించి శాంకరి శాంకరి అక్కడ చెప్పడం కూడా ఎలా ఉంటుంది అంటే అమ్మ అమ్మవారి యొక్క కాళ్ళ గజ్జ పడుతుంది అక్కడ కాలు తాయి పూసమని చాలా పెద్ద ఫెస్టివల్ చేస్తారు నూట ఎనిమిది రకాలు అదృష్టం ఏంటంటే తల్లి తమిళనాడులు చేస్తారు పోయి శ్రీలంకలో శ్రీలంక వాళ్ళు చేయరు వీళ్ళందరూ ఎక్కడి నుంచి వెళ్తారు తెలుసా అది అదొక దారి ఆ దారిలో నుంచి వెళ్ళి నూట ఎనిమిది రకాల వస్తువులు పూజలు అన్ని పట్టుకొని వెళ్తారు ఒక ప్రత్యేకత అలా మీరు అన్నట్టుగా జగద్గురు ఆదిశంకరాచార్యులు అమ్మవారి యొక్క పీఠాలు పడ్డాక ఆ శరీర భాగాలు ఎక్కడెక్కడ పడ్డదో ఆ ప్రాంతం అంతా కాలిపోతుంది భయం భూమిలా కూర్చుకపోయి కాలిపోయి అమ్మవారి యొక్క శ్వాస భయానకంగా ఒక పశువు ఒక జీవరాశి ఒక చెట్టు ఒక వృక్షం ఏది కూడా అమ్మ ముందు నుంచి పోవడానికి భయపడతా అంట అంతే ఆవేశం మీద కోపం వస్తుంటది ఇట్లా భయానకమైన ఆ శబ్దాలకి దేవాది దేవతలందరూ భయ భయపడినప్పుడు ఆ సమయంలోనే కరణ జగద్గురు ఆది శంకరాచార్యులు కూడా వచ్చారు సందర్భానికి అని అంటారు ఎందుకంటే పీఠం నడుస్తుంటది ఆ సమయాలకి అమ్మ పడ్డ ఆ పీఠాల్లో ఈ శక్తి పీఠాల్లో అప్పటికే కొన్ని యుగాలు ఈ కారణ జన్ముడు భిక్షాటంలో తిరుగుతున్న సమయంలో ఏ ఊరికి వెళ్ళినా ఈ ప్రమాదకరమైన మలుపు ఒకటి ఉంటది అక్కడికి వెళ్ళకూడదు అని అంటారు ఇక్కడికి వెళ్ళకూడదు అని ఒకళ్ళు అంటారు ఏమిటి అసలు ఇంతటి ప్రమాదం ఎందుకు జగన్మాత అంతటి ఆవేశానికి కూర్చుంటే ఎలా అని ఆలోచన చేసి తండ్రి చాలా తీవ్రమైన ఒక ఆలోచన చేసమ్మ ఒక చక్రాన్ని గీస్తాడు ఆ చక్రం వచ్చేసమ్మ త్రిభుజ ఆకారం దాని మీద అలా తొమ్మిది గీస్తాడు తొమ్మిది ఇప్పుడు ఉన్న శ్రీచక్రం ఒకటి రెండు మూడు నాలుగు ఐదు తొమ్మిది ఉంటాయి ఆ తొమ్మిది త్రిభుజ ఆకారాలని అన్నిటిని వివరించి సంఖ్యాశాస్త్రాన్ని వివరిస్తాడు అసలు ఈ వివరణలు ఏమిటి అని దానికి అరవై నాలుగు నెంబర్ వచ్చే విధంగా సంధిస్తాడు అరవై నాలుగు పీఠాలకి సంధించేసి అమ్మవారిని అడుగుతాడంటే మీ యొక్క కోపం మీ యొక్క ఆవేశం మీ యొక్క దుఃఖాన్ని ఇందులో బందీ చేయాల్సిన అవసరం పంచభూతాలు నాలుగు వేదాల సాక్షిగా ఉంది అని చెప్పేసి శివుడి అంశాన శివుడి యొక్క అనుమతితోని బందీ చేసినప్పుడు అందులో అమ్మ బందీ అవ్వడం ముఖ్యమైనది ఇక్కడ అంటే నేను బందీ అవ్వడం ఏంటంటే అమ్మని నిక్షిప్తం చేస్తాడు అందులో అంటే అమ్మ నువ్వు ఈ విధంగా కాదు నీ పనులు వివరణలు వేరు నువ్వు చేయాల్సిన శక్తియుక్తులు వేరు శ్రేయస్కరమైన పనులు వేరు అని చెప్పినప్పుడు గౌరవార్థంగా ఒక మెట్టు ఎక్కువ శివుడి దేవడం చేత శివుడికే సతీమణి అవ్వడం చేత నాలుగు వేదాల సాక్షిగా అమ్మ ఎమిడిపోతుంది అందులో ఇక్కడ వరకు ఉంది కదా ఈ పరంపర కొనసాగించేది ఎవరు మరి గౌరవం అయితే ఇచ్చింది నాకు ఈ విధంగా చేశాను నేను ఒక దగ్గర ఉన్నాను అన్నప్పుడు జగద్గురు ఆదిశంకరాచార్యులు శంకరాచార్యులు ఏం చెప్పారంటే మీరు అన్నట్టుగానే పంచభూతాల సాక్షిగా ఈ ఐదు పీఠాలు మీరు చెప్పిన విధంగా ఒక్కొక్క పీఠానికి ఒక్కొక్క కారణ జన్ముడిని నా శరీర భాగం అంటే ఇప్పుడు ఎలా చెప్పొచ్చు అంటే నా వంశం ఇప్పుడు ఎలా అంటాం ఆది బీజం ఒక ఆత్మ పవిత్రమైనది ఒక శరీరం పవిత్రమైనది కదమ్మా ఒక కారణ జన్ముడు పుట్టి ఆ కారణ జన్ముడు ఈ వారసత్వాన్ని కొనసాగించే విధముగా నేను మీకు మాటిస్తున్నాను సృష్టి ఉన్నంత వరకే అని ఆ తరుణము మీరన్న ఆ పీఠాధిపతుల యొక్క వారసత్వం మిగతా పీఠాలు ఉన్నాయిగా పెద్ద పెద్ద గుడులు ఉన్నాయి చాలా పెద్ద గుడులు ఉన్నాయి ఇప్పుడు కంచి కంటే పెద్ద గుడులు కొన్ని లక్షలు సంపాదించే గుడులు ఉన్నాయి లక్షల భక్తులు పోయే గుడులు ఉన్నాయి కానీ ఆ పీఠాల్లోనే ఎందుకంటే అమ్మవారి యొక్క ముఖ్యమైన పాత్ర పోషించే పీఠాలు అవి అక్కడ నుంచి మీరన్నట్టుగానే ఒక వ్యక్తి విషయంకి వస్తాం మీరన్నట్టుగా మన గుంటూరు నివాసి మనకు ఆంధ్రప్రదేశ్ అంటే ఈ తెలుగు ప్రజలంతా గౌరవించే ఆ అన్నవరం ఈ ప్రజలందరూ గౌరవించే విషయానికి వచ్చినప్పుడు ఏంటంటే అమ్మా చిన్న వయసులోనే ఈ పీఠాన్ని అధిష్ఠించాల అనుభవంతోనే దాన్ని అధిష్ఠించకూడదు చాలా మందికి తెలియవలసిన విషయం చెప్తున్నాము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది నువ్వు దాన్ని అధిష్ఠించాలి అప్పుడే నీవు కారణ జన్మడం అని రుజువు చేసే సమయానికి పీఠం ఇస్తే నువ్వు ఏం చేస్తావు కొంచెం గమనించాలి బాధపడతారేమో ఎవరు వయసు దాటిన వాళ్ళు ఆ పీఠాన్ని స్వీకరించరాదు ఎవరు పెట్టారు ఆ పీఠాన్ని ముప్పై రెండు సంవత్సరాలకే కాలం చేసిన మహానీయుడు జగద్గురువులు పెట్టారు కాబట్టి మరి ఆ వయస్సుని స్వీకరించే ఆ తేజస్సున్న ఆ యొక్క జ్ఞాన సంపద కలిగిన పరంపరలో ఉన్న సాధు సత్పురుషుల నుంచి వచ్చిన ఋషి పరంపరలో ఉన్న ఆ విలువని కాపాడే వాళ్ళే రావాలి ఇప్పుడు ఈయన గారు ఎన్నో శక్తులు ఉన్నాయి మీరు అన్నట్టుగా బాసరంలోని కానీ అన్నవరంలోని కానీ కొన్ని విద్యాభ్యాసాలను సంపాదించారు ఇప్పుడు ఈయన చేయాల్సింది ఏంటంటే అమ్మా పీఠాన్ని కాపాడడం కొంచెం వెనికి వెళ్తాను పీఠాన్ని ఎలా కాపాడుతాడు డెబ్బై ఒకటో అధికారి అయినాక డెబ్బై మంది కాపాడిన ఈ పీఠాన్ని కాపాడడం ఏమిటి అసలైన పీఠం కాపాడేది ఇప్పుడే ఇది ఏ యుగము కలియుగం ఇప్పుడు డెబ్బై పీఠం ముందుకు వెనక్కి వెళ్తే ఇంతైతే లేదు కదా యుగం కాబట్టి అత్యంత క్వశ్చనరీలో ఉన్నట్టుగానే ఇప్పుడు మిత్రుడు ఇప్పుడు పీఠాధిపతిగా ఆయన ఏదైతే అనుభవం తీసుకుంటాడమ్మా భారతదేశం ఎదురు చూస్తున్నది నిర్ణయాల కోసం అని ఒక సాధువులు పాలిస్తున్న పాలనకే కానీ పూర్వం ఎన్నో ఎన్నో ఋషులు చేసిన గొప్ప కార్యక్రమాలకే ఇప్పటికి ఇప్పటికీ ఉన్నాయి కదా ఇప్పుడు ఇరవై ఏడు ఉన్నాయి ఈ పీఠాధిపతి నిజముగా కొన్ని వందల కారణ జన్ములు చేయగలగాలి పీఠం గొప్పదే కదా తల్లి ఆ రోజు గొప్పదే ఈ రోజు గొప్పదే ఈయన చేయాల్సింది ఏం తెలుసా అమ్మ గొప్ప వ్యక్తులని వెన్నుకోవడం కారణ జన్మల్ని వెన్నుకోవడం ఇదే కదా అసలు ఈయన పీఠాధిపతి నిర్ణయం ఇక్కడ మీరు అన్నట్టుగా కొంచెం మళ్ళీ డీప్ గా వెళ్తే అమ్మ వేద శాస్త్రాలు చదివిన వాళ్ళు పీఠాధిపతులు కారు ఓపెన్ గా మాట్లాడతాం శాసన ఇతిహాస పురాణాల తాళపత్ర గ్రంథాలని పఠించిన వాళ్ళు పీఠాధిపతి కారు ఎవరైతారు స్వామి మరి మొన్న ఆ రోజు మంత్రాలతో మాట్లాడుకుంటున్నారు చేసుకుంటున్నారు అంటున్నాం కదా ఈ పీఠాలన్నీ చదివితే ఈ పీఠాలన్నీ బై చేస్తే కఠోరమైన విద్యాభ్యాసం చేస్తే వస్తాయి బాగా గుర్తుపెట్టుకోవాలి ఒక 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 శ్లోకాన్ని మీరు నేను కూర్చొని గంట చెబుతూ రెండు గంటలు ఒక రోజు చదువుతాం వచ్చేస్తుంది అలాంటి వంద రోజులు వంద చదువుకున్నా వంద వంద వస్తాయి మనకి అంత మాత్రాన నువ్వు పీఠాధిపతి కావాల్సిన అవసరం లేదు పీఠాధిపతి ఎవరు కాగలుగుతారంటమ్మా కారణ జన్మలు ఏ ఆత్మనైతే పవిత్రముగా భావించి ఆ పరమాత్ముడు ఒక సువర్ణ అవకాశం కోసం ఎదురు చూసి ఇది నీ లక్ష్య సాధన కోసమని నీ ఆత్మ అబ్రబ్రహ్మంలో అబ్రబ్రహ్మంలోంచి పంపించబడ్డాది అని అంటారో అతన్నే దాన్ని స్వీకరిస్తాడు ఇప్పుడు ఆయన గారు చిన్న కుటుంబమే ఆయన తండ్రి గారైనా ఎవరిదైనా కుటుంబమే కానీ అక్కడ చూడండి అక్కడ రాజస్థాన్ని అందుకుని సింహాసనం సిద్ధమై ఉంది అక్కడ అంటే దీనికి జన్మ అవసరమనే కదా అర్థం తల్లి నేను ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు అమ్మ ఎడ్యుకేషన్ చాలా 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 మందికి వచ్చింది కానీ సంస్కారం అనేది లేదు ఇక్కడ సంస్కారం ఉండి చదువు ఉండి కారణ జన్ములను సిద్ధం చేయగలిగిన పీఠం అది ఈరోజు మనం గౌరవంగా గర్వంగా ఎందుకు అడుగుతున్నాం అంటే మా ఊరోడు ఇప్పుడు మనం ఆయన మనకు తెలుసా గణేశం శర్మని రోజు తెలుసామ్మా కానీ గౌరవం చూసారా మనవాడు మన అన్నవరము మన గుంటూరు మన విజయవాడ మన ఆంధ్ర మన తెలంగాణ ఎందుకు వచ్చిందనంట ఏదో విధంగా మనోడు కదా ఇప్పుడు ఆయన ఎంత మందిని మనోడు అని సిద్ధం చేయబోతున్నాడు అనేటిదే ఒక పీఠాధిపతి యొక్క లక్ష్యం ఒక పీఠాధిపతి ఎంత మందిని చేయగలడు అమ్మా ఎంత తిప్పి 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 కొట్టినా ఒక సంవత్సరానికి ఇరవై ఐదు మందిని చేయగలడు ఇరవై ఐదు వేల మందిని చేయగలడు ఇరవై ఐదు వేల మందిని ఇంకటి పెద్ద పీఠం ఆయన చెప్పుతే శాసనాలు చాలా కదులుతాయి ఆయన చెప్పుతే చాలా చాలా గుడిలు కదులుతాయి కదా అలా ఇన్ని రోజులలో తక్కువ శాతంగానే చూసాం ఇలా చూసారా ఇలా వెనకాల నుంచి ఉంటది క్లాత్ నాలా క్లాత్ లేదు వాళ్ళకి ఇలా ఉండి ఒకటి వాళ్ళు ఇలా కర్రకి పైన ఎర్రది క్లాత్ పెట్టుకొని దాన్ని రాజదండనం అంటారు దాన్ని పట్టుకొని పోతారు కదా దీని అర్థాలు ఏం తెలుసు అమ్మా ఒదిగి ఉండడం తల కిందికి పెట్టి కొంచెం వివరంగా నడుస్తారు వాళ్ళ తర్వాత ఈ ఎంటికి గాలి కూడా తగలకూడదు వాళ్ళు అంటే ఇలా కదలకూడదు అనుమతి ఇలా కొంచెం ప్రత్యేకముగా ఎందుకు ఉన్నారు అని అంటే వాళ్ళు చేయాల్సిందల్లా భూమికి అనుసంధానమైన కార్యక్రమాలు అంటే శాంతియుతముగా జరిగే మహా ప్రళయాలని ఆపాలి శాంతియుతముగా ఏం జరుగుతున్నాయి యుద్ధాలే లేవు అసలు శాంతియుతం అంటేనే యుద్ధం కాదు మౌన యుద్ధాలతో ఎన్ని కుటుంబాలు కూలిపోతున్నాయి మీకు అర్థమైందా అంటే అంతరాత్మలని గెలిచే మహాపరీక్షని గెలవాలి పీఠాధిపతి ఇప్పుడు ఆ పీఠాధిపతి మొన్న మాట్లాడితే నాకు తెలిసి ఇంకా రెండేళ్ళకి మాట్లాడుతుండే మళ్ళీ కనపడదు అనేది ఒక లాగా నా కోరిక ఏంటంట ఆయన ప్రతి మీటింగ్లలో లలో మీటింగ్ మళ్ళీ దైవశాస్త్ర దైవాల మీటింగ్స్ మన గురువు పరంపర మీటింగ్స్ లో మాట్లాడడం వల్ల ప్రత్యేకతకి చాలా మంది ఆకర్షణీయత ముందుకు వస్తారు కదా ఇదే ఒక గౌరవాన్ని సంపాదించగలగాలి మీరు అన్నట్టుగా ఒక వ్యక్తి ఉన్నారు ఇప్పుడు ఒక పీఠాధిపతి గారు ఉన్నారు అక్కడ ఆయన గారు ఏదైనా విషయంలో వెళ్ళినాక మన గణేషన్ శర్మ గారు ముందుకు వెళ్తారు కదా అలా ముందుకెళ్ళినాక ఎన్ని సభలలో కనబడితే ఈయన మనవడు అని చెప్పుకోవాలి మనం ఒక రోజు చెప్పుకుంటే సరిపోదు కదమ్మా అలా చెప్పుకోవడానికి పీఠాధిపతులు ఇంకా ముందుకు రావాలి ఒకటి ఒకటి కలిసి వస్తుంది కదా మనకి మీరన్నట్టుగా ఎనికి వెనక్కి చరిత్ర చూస్తే జగద్గురు ఆది శంకరాచార్యులే అన్ని వెనకాల జరుపుతుండొచ్చు ఇలాంటి విషయాలు మీరు ఇంకోటి ఏంటంట శివుడు ఏం చేస్తాడంటమ్మా ఒక వ్యక్తిని చాలా చెడ్డగా పుట్టించేసుకుంటాడు చాలా చెడ్డగా అంటే తినడానికి ఉండడానికి అసలు నీకు కట్టుకోవడానికి కూడా ఇవ్వడు కానీ ఒక సమయం వస్తుంది నిన్ను మహాను చేసేస్తాడు శివుడు పరీక్షలో కూర్చుంటాడు అంతే ఇప్పుడు ఈ గణేశం శర్మ కూడా అలాంటి చూడగానే వెల్ సెటిల్డ్ పర్సన్ లా కనపడలేడు ముఖం చూసారు ఈ చర్మం ఇది తెలిసిపోతాది తమ్మి తెలిసిపోతమ్మా కష్టపడ్డా లేకపోతే ఇంకేం విరణం ఉన్నాడా ఈ దీని మీద ఉండి ఆ ఫెయిర్నెస్ తో కూడా చెప్పగలుగుతారు వెదరి కొంచెం ఏమంటారంటే లగ్జరీగా ఉన్నాడా లేదా అని అయినా అలా లేడు కదా కాబట్టి ముమ్మాటికి కారణ జన్ముడే ఇరవై ఏడు సంవత్సరాలకి దాన్ని అనుభవించి చూపించగలిగితే అమ్మా ఇంకో శాసనం రాసినట్టే భారతదేశం కాబట్టి గౌరవాన్ని గౌరవంగా కాపాడాలి నిజంగా భారతదేశ చరిత్రలో ఇలాంటి చిరస్మరణీయమైన రోజులు ఇంకా ఉన్నాయని మీరు అన్నట్టుగా ప్రతి ఛానల్ వాళ్ళకు కూడా చెప్పేది ఏంటంట ఒక పీఠాధిపతి పీఠాధిపతి అనడం కంటే ముఖ్యంగా పీఠాధిపతి గొప్ప పనులు ఏమేమి ఉంటాయో మాట్లాడితే అందరికీ తెలిసి వస్తాయి ఖచ్చితంగా ఈరోజు నరేంద్ర మోడీ గురించి ఎన్ని గొప్పలు మాట్లాడతలేము అలా పీఠాధిపతులు ఎన్నో గొప్పలు చేస్తున్నారు వాళ్ళు తెలియకుండా ఆ గొప్ప పనులన్నీ బయటికి తీసుకురండి అమ్మా అది ధర్మం తప్పకుండా చక్కగా వివరించారు గురుగా ధన్యవాదాలు నమస్కారం